దేవుని రాజ్యం ఎలా ఉంటుందండి? మనమందరం ఆ రాజ్యానికి పోవాలని ఈరోజు ప్రయాసతో ఈ చలికి కానీ ఈడే కూర్చున్నాం, అవునా కదా? చలి పెడుతున్నా ఈడే కూర్చున్నాము. దేవుని రాజ్యానికి వెళ్ళాలయ్యా, రక్షణ పొందుకోవాలయ్యా, నేను భూమి మీద బాగుండాలయ్యని ఎంతగానో విశ్వాసముతో నమ్మకంతో వచ్చి ఇక్కడ కూర్చున్నాము. అయితే దేవుని రాజ్యం ఎలా ఉంటుందంటే మనం చూద్దాం, రోమా పత్రిక చూద్దాం, 14వ అధ్యాయము 17వ వచనం చూద్దాం.
దేవుని రాజ్యము
దేవుని రాజ్యము
భోజనమును పానము కాదు గాని
భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
ఒకసారి దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎందుకు శరీరానుసారమైన క్రిస్మస్ గురించి, ఆత్మ సంబంధమైన క్రిస్మస్ గురించి చెప్పానంటే, చాలా మంది భక్తులు తిండి, అవునా కదా, అదేముంది, భోజనము పానము కాదు దేవుని రాజ్యం అంటే. మీరు ఏ సంబంధమైన అంటే శరీర సంబంధమైన భోజన పానములు అంటే అందులో ఆనందం లేదు, సంతోషం లేదు, సుఖము లేదు, నెమ్మది లేదు. అందుకే యేసు అంటాడు, మీరు పరలోక నా రాజ్యానికి వచ్చే కంటే ముందే ఆ రాజ్యం ఎక్కడో పైన లేదు, నేను మీ మధ్యన ఉన్నాను కాబట్టి నా రాజ్యం మీ మధ్యన ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు? ఏమండి, యేసు ప్రభు ఎక్కడున్నాడండి? ప్రజలు రక్షించడానికి భూమి మీద తిరుగుతున్నాడు కదా. మరి తిరుగుతున్నప్పుడు పరలోకం ఎక్కడ ఉంటది? ఆయన సశరీరుడిగా భూమి మీద తిరుగుతున్నప్పుడు ఆయన అంటాడు అక్కడ ఉన్న ప్రజలందరినీ చూసి, దేవుని రాజ్యము మీ మధ్యలో వచ్చి ఉన్నది. ఆమేన్.